నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
Maoist పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ములుగు జిల్లా ఆ చల్పాక ఐలాపూర్ ఆ గోదావరి పర్యాటక ప్రాంతమైన అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురు కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. అంటే రేపటి నుండి రేపటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పిఎల్జీఏ ఏర్పడి ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డిసెంబర్ రెండు నుండి ఎనిమిదో తారీఖు వరకు మావోయిస్టు పార్టీ పిఎల్జీఏ వారోత్సవాలకు పిలుపునివ్వడం జరిగింది. పిఎల్జీఏ వారోత్సవాలకు ఒక్కరోజు ముందే ఆ పోలీసులకు మావోయిస్టులకు జరిగిన encounter లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందడంతో ఆ పార్టీకి తీరని దెబ్బ తగిలిందని చెప్పాలి. అయితే ఈ encounter లో చనిపోయిన ఏడుగురు చనిపోయాడు. ఏడుగురు మావోయిస్టులలో ఇద్దరు అగ్రనేతలు ఉండగా మిగతా ఐదుగురు ఆ ఏరియా కమిటీ మెంబర్లు, ఆ మావోయిస్ట్ పార్టీ కమిటీ మెంబర్ల ఉన్నారు. భద్రు అలియాస్ పాపన్న రాష్ట్ర కమిటీ మెంబర్గా కొనసాగుతున్నారు. ఆ మల్లయ్య అలియాస్ మధు మహాదేవపూర్ ఏటూరు నాగారము ఆ ఏరియా కమిటీ కార్యదర్శిగా కొనసాగుతున్న కొనసాగుతున్నారు. కర కరుణాకర్ ఆ ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నారు. కిషోర్ ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నారు. ఆ జైసింగ్ ఏరియా కమిటీ మెంబర్గా కొనసాగుతున్నారు. జమున ఆ ఏరియా కమిటీ మావోయిస్ట్ పార్టీ ఆ మెంబర్గానైతే ఆ కొనసాగడం జరుగుతుంది. అంటే మావోయిస్ట్ ములుగు జిల్లా ఏజెన్సీలో జరిగిన ఆ అంటే రాష్ట్ర పోలీస్ బలగాలు గ్రేహౌండ్స్కు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పులో ఏడుగురు మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. అయితే రేపు రేపటి నుండి పిఎల్జీఏ వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో మావోయిస్టులు తెలంగాణలోకి అడుగు పెట్టారన్న సమాచారమా, లేదా మావోయిస్టులు సంచరిస్తున్న ఆ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో సంచరిస్తున్నారనే పక్కా సమాచారంతోనైతే పోలీసులు అయితే మావోయిస్టులను ఆ టార్గెట్ చేయడం జరిగింది. ఈ రెండు మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పుల్లోనైతే ఏడుగురు మృతి చెందడం జరిగింది. గడిచిన అంటే జనవరి ఈ ఏడాది జనవరి నుండి ఇప్పటి వరకు పదకొండు నెలల కాలంలో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో వివిధ encounter లో ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మంది మృతి చెందడం జరిగింది. అంటే అటు ఇటుగా రెండు వందల పదిహేను మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. అధికారిక రకం అయితే మా పోలీసుల అధికారిక లెక్కల ప్రకారం అయితే రెండు వేల రెండు వందల పదిహేను మంది మృతి చెందగా మావోయిస్టులు మాత్రం అనేక encounter లో ఆ మావోయిస్టులతో పాటు అమాయక గిరిజనులను ఆ మిలిటెంట్ల పేరుతో encounter చేయడం జరుగుతుందని అయితే మావోయిస్టులు ప్రతిసారి అంటే వివిధ పరిస్థితుల్లో లేఖను విడుదల చేసిన సందర్భంలో చేయడం జరుగుతుంది చేయడం జరుగుతుంది. అయితే ఆ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మావోయిస్టులపై తీవ్ర నిర్భ కేంద్ర బలగాలు తీవ్ర నిర్బంధాన్ని, వ్యూహాన్ని మావోయిస్టులను అణచివేయడానికి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మావోయిస్టులు సేఫ్ జోన్లకు వెళ్ళడమా లేదా పక్క రాష్ట్రాలకు ఆ వెళ్తున్న క్రమంలో ఆ నైతే మావోయిస్టులు ఆ అయితే పోలీసుల వ్యూహాలను అయితే ఛేదించలేకపోతున్నారు. అంటే మావోయిస్టులు తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటున్న వారిని ఉనికి మావోయిస్టులు వారి ఉనికిని చాటుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. గత వారం రోజుల కింద ములుగు జిల్లా ఆ పెనుగొండ కాలనీలో పోలీసుల ఇన్ఫార్మర్తో ఇద్దరు గిరిజనులను చంపడంతో పాటు రెండు రోజుల క్రితం ఆ పిఎల్జీఏ వారోత్సవాలను ఆ ఘనంగా నిర్వహించుకోవాలని లేఖ విడుదల చేయడం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లో ఆ బ్యానర్లు మావోయిస్టుల బ్యానర్లు కట్టడం అయితే వచ్చింది. ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసినా పోలీసుల ఆ వ్యూహం ముందైతే మావోయిస్టులు అయితే ముందుకు వెళ్ళలేకపోతున్నారు. తీవ్ర నష్టాన్ని అయితే చవి చూడడం జరుగుతుంది. ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లతో పాటు అయితే పార్టీకి అయితే మావోయిస్టు పార్టీకి అయితే తీవ్రమైన నష్టాన్ని చేకూరిందని అయితే చెప్పాలి.